కాశ్మీర్లో మన భూభాగంలో మన వాళ్ళందరూ కాశ్మీర్కు టూరిస్టు లాగా పోతే ఉగ్రవాదులు, ముష్కరులైనటువంటి పాకిస్తాన్ స్పాన్సర్డ్ తీవ్రవాదులు భారతదేశంలో ఏదైతే సెక్యులరిజం కానీ, భారత యొక్క భారతదేశం యొక్క ఇంటిగ్రిటీ కానీ చెడగొట్టే విధంగా, మతాల మధ్యలో చిచ్చు పెట్టే విధంగా అన్యాయంగా అన్యం పుణ్యం ఎరుగనటువంటి టూరిస్టులు ఎవరైతే వస్తే వాళ్ళని మతం పేరు అడుగుతూ అత్యంత ఘోరంగా పాయింట్ బ్లాంక్లో బుల్లెట్లతో కాల్చి చంపినటువంటి ఘటన దేశమంతా చూశాం. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదే రకంగా దేశంలో ఉన్న మనందరం కూడా ప్రతి ఒక్కరు మా ఘటన చూసిన తర్వాత ప్రతి ఒక్కరి రక్తం మరిగిపోయింది. ఒక ఆడ కూతురు భర్తని పోగొట్టుకుంటే, ఒక బిడ్డ తండ్రిని పోగొట్టుకుంటే, ఒక తమ్ముడు అన్నని పోగొట్టుకుంటే, అదేవిధంగా అమాయకంగా ఇరవై ఆరు మంది ప్రాణాలని తీవ్రవాదులు ఆ యొక్క ఘటనలో వారి యొక్క ప్రాణాలు తీసుకోవడం జరిగింది. రెండు వారాల తర్వాత హిందీలో ఒక మాట ఉంది, ఉర్దూలో ఒక పదం చెబుతారు, మీరు ఆప్ హమారే ఘర్ మే ఆయే, హమారే లోగోं को मारे, आपके घर में घुस के मारते बोल के ऐसा నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ ముష్కరుల గ్రూపులు ఏదైతే తొమ్మిది టెర్రరిస్ట్ ఒక స్థావరాల మీద సింధూర్ అనే పేరుతో అటాక్ చేసి వందల మంది తీవ్రవాదుల్ని హతం చేయడం జరిగింది. ఈరోజు మేమందరం కూడా వందే మాతరం, భారత మాత బిడ్డలుగా మన వీర సైనికులు వీరోచితమైనటువంటి పోరాటం చేసి ఏ విధంగా అయితే అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదుల్ని మట్టు పెట్టారో, మట్టు పెట్టే విధానంలో కూడా కొంతమంది ప్రాణత్యాగం చేసినటువంటి పరిస్థితి ఆ అమరవీరులకు, ముఖ్యంగా ఎవరైతే మురళీ నాయక్ ఉన్నారో మన రాష్ట్రం నుంచి, వారికి ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మేమందరం కూడా తిరంగా యాత్ర చేపట్టి ఒక ర్యాలీగా ఏదైతే సింధూర్ ఆపరేషన్ జరిగిందో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి, దేశ ప్రధానమంత్రి గారికి, అదే రకంగా భారతీయుల నుంచి అందరి తరఫున కూడా సంఘీభావం తెలుపుతూ ఎక్కడైతే ఈ దుర్మార్గులు మన గడ్డ మీద వచ్చి మన బిడ్డలు మన మన యొక్క ప్రజల ప్రాణాలు బలిగొన్నారో దిమ్మ తిరిగే విధంగా వాళ్ళ ఇంటిలోకే వాళ్ళ బార్డర్లోకే పోయి సర్వనాశనం చేసి ఆ తీవ్రవాదులకు ఒక హెచ్చరిక చేసి రావడం జరిగింది. భారతదేశం వైపు కన్నెత్తి చూసినా అదేవిధంగా ఎటువంటి